తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంకారం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం శాసన మండలినే రద్దు చేయాలని చెప్పేసి ఆ రోజు యోచన చేశారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అంటే కేవలం 11 మంది ఎమ్మెల్యేలతో ఉన్న వైఎస్ఆర్సీపీకి ఇప్పుడు అదే శాసన మండలి దిక్కైంది. అంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వగానే ఏదైతే ల్యాండ్ యాక్ట్ బిల్లుని రద్దు చేస్తానన్నారో, అయితే శాసనసభలో అది రద్దు అయినప్పటికీ కూడాను శాసన మండలిలో కూడా రద్దు అవ్వాల్సిన అవసరం ఉంది. అంటే ఇక్కడ కూడా ఆమోదం పొందాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో ఈ ఎమ్మెల్సీలందరినీ అడ్డు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఆ బిల్లుని పాస్ అవ్వకుండా చూద్దామని చెప్పేసి చూస్తున్నారు. అసలు ఏంటి ఇది, కరెక్ట్ గా వర్కౌట్ అవుతుంది అంటారా? అలానే దేన్నైతే రద్దు చేయాలనుకున్నారో ఈ రోజు అదే ఆయనకి దిక్కవడాన్ని ఏ విధంగా చూడాలి?
Beauty of democracy. ఇప్పుడు ఎందుకంటే ఏ నిమిషాన భారత రాజ్యాంగాన్ని ఆయన రచించాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అప్పటి రాజ్యాంగ పరిషత్ ఈ చట్టసభల ఏర్పాటు, ఏది లోక్సభ రాజ్యసభ అక్కడ, అసెంబ్లీ కౌన్సిల్ ఇక్కడ రాష్ట్రాల్లో. ఎందుకంటే ఏ ఒక్క పార్టీ అయినా సరే గంపగుత్తగా ఆధిక్యత గనక చలాయిస్తే దాన్ని నల్లిఫై చేయడం కోసం ఈ రెండు సభల్లో ఈ విధమైనటువంటి మార్పులు చేర్పులు. ఎందుకంటే సీన్ రివర్స్ అవుతాం. మీరు అన్నదాని ప్రకారం కరెక్ట్గా 4 ఏళ్ల క్రితం జగన్మోహన్ రెడ్డి దాన్ని రద్దు చేయాలనుకున్నాడు.
రద్దు చేయాలనుకున్నారు.
అమరావతిని ముడుముక్కలాట చేసి విశాఖపట్నం ఏదో అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ అని, లేకపోతే ఇక్కడేదో న్యాయ రాజధాని అని కర్నూలు, ఇట్లా తీసుకున్న దీంట్లో 2 బిల్లులు పెట్టాడు. కరెక్ట్గా ఆయన గెలిచిన ఏడాది 2 ఏళ్లలో. అప్పుడేంటి, తెలుగుదేశం పార్టీకి అక్కడ మెజార్టీ ఉంది. యనమల రామకృష్ణుడు ఆధ్వర్యంలో అక్కడ తెలుగుదేశం పార్టీ. ఇక్కడ అసెంబ్లీలో 151 సీట్లతో జగన్ వచ్చాడు. కానీ కౌన్సిల్లో తెలుగుదేశానికి ఆధిపత్యం ఉన్న దీంట్లో ఆయన ఏం చేశాడు, శాసన మండలినే రద్దు చేయాలని చూశాడు. ఆ 2 బిల్లుల్ని తెలుగుదేశం అపోజ్ చేసినప్పుడు, అడ్డుకున్నప్పుడు, ఏది ఆ సిఆర్డిఏ రిపీల్ బిల్ ఒకటి, ఈ 3 రాజధానుల బిల్లు ఒకటి. అప్పుడు ఏం చేశాడు, దాన్ని రద్దు చేయాలని చూసి తీర్మానం కూడా చేశారు అసెంబ్లీలో. తమ్మినేని సీతారాం గారు తీర్మానం కూడా చేసి పంపించారు. యాక్చువల్గా శాసన మండలి గతంలో ఎన్టీఆర్ రద్దు చేశారు. ఎప్పుడు 83లో ఆయన గెలిచిన తర్వాత 85లో శాసన మండలిని రద్దు చేస్తే అది రద్దు అయిపోయింది. దగ్గర దగ్గర 23 ఏళ్ళు లేదు కౌన్సిల్ మనకి. తర్వాత రాజశేఖర రెడ్డి అయిన తర్వాత మళ్ళీ దాన్ని పునరుద్ధరించాడు ఇప్పుడు 2007లో.
ఇప్పుడు ఇది పెద్ద ప్రాసెస్. ఏది శాసన మండలిని రద్దు చేయటం అనేది ఇక్కడ ఊరికే తీర్మానం చేసి పంపిస్తే సరిపోదు అనమాట. మళ్ళీ దీన్ని పార్లమెంటుకి పంపాలి, అక్కడ మళ్ళీ తీర్మానం చేయాలి. కేంద్రం ఏంటి ఆర్టికల్ 169 of 1 దాని ప్రకారం పార్లమెంటు కూడా దీన్ని కనుక బలపరిస్తే అప్పుడు ఇది రద్దు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి రద్దు చేయాలని చూశాడు, వాళ్ళ నాన్న తెచ్చిన కౌన్సిల్నే అతను రద్దు చేయాలని చూశాడు. రాజశేఖర్ రెడ్డి 2007లో పునరుద్ధరించిన కౌన్సిల్ని రద్దు చేయాలని చూసిన ఆయన కొడుకు అనమాట. ఇప్పుడు మరి అదే దిక్కయిందా? ఏది మీరు చెప్పిన దాని ప్రకారం అదే శాసన మండలి ఇవాళ జగన్మోహన్ రెడ్డి పుచ్చ కాసే పరిస్థితి అనమాట. అసెంబ్లీలో ఆయన వాయిస్ లేకుండా పోయింది. ఎంతమందికి పరిమితమయ్యాడు? 11 సీట్లకే పరిమితమైన పరిస్థితుల్లో ఆ 11 మందిని కాపాడుకోగలడా లేదా అని అనేక ప్రశ్నలు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాజకీయం శాసన మండలి చుట్టూ తిరుగుతోంది. శాసన మండలిలో చక్రం తిప్పాలనుకుంటున్నాడు. ఆయనకి అక్కడ ఇప్పుడు ఒక 38 మంది ఏమో ఉంటారు సుమారుగా. కాకపోతే ఒక 6 ఖాళీలు ఉంటాయి. తెలుగుదేశం పార్టీకి ఒక 9 మందో 8 మందో ఉంటారు. అసెంబ్లీలో ఆమోదించిన తీర్మానం పైన చర్చ జరిపి సూచనలు చేయటం మంచి విషయమే తప్ప దాన్ని మరీ అడ్డుకోవటం అనేది అది సరైన అంశం కాదు. ఏది అడ్డుకోవాల్సిన బిల్లు అయితే అడ్డుకోవాలి. ఇది రాష్ట్ర ప్రగతిని దెబ్బతీస్తుంది, ఇది రాష్ట్ర సార్వభౌమాధికారాన్ని దెబ్బతీస్తుంది అనే బిల్లులను ఆపారంటే అర్థం ఉంది. ఇప్పుడు ఇదేంటి, ఇప్పుడు మీరు చెప్తున్న bill land titling act.
land.
Land titling act పైన రైతుల్లో ఆందోళన.
అవును.
ఈ తీర్పు ఇవాళ వచ్చినటువంటి ప్రజా తీర్పు కూడా ఆ బిల్లు మీదే, ఆ యాక్ట్ మీదే. మనం చూసాం, కాటసాని రాంభూపాల్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే తీవ్ర విమర్శలు చేశాడు.
అవును అవును
ఈ ఓటమికి ప్రధాన కారణం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
అవును.
దాన్ని తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలంగా తీసుకువెళ్ళాయి, మేము తిప్పికొట్టలేకపోయాం. రైతుల్లో మా మీద అనుమానాలు వచ్చేసాయి.
నెగటివిటీ ఎక్కువైపోయింది. అవును.
మావాడేమో పొలాల్లో సర్వే రాళ్ల మీద కూడా ఆయన ఫోటో ఎంచుకున్నాడు, రైతుల పాస్ పుస్తకాల్లో కూడా ఆయన ఫోటోయే ఎంచుకున్నాడు.
వేయించుకున్నారు.
అక్కడ ఒక ఆయన సీఎం గారి సొంత నియోజకవర్గం, సొంత గ్రామం, ఆ సర్పంచ్ భర్తే సీఎం భార్యను నిలదీశాడు.
అవును.
పాస్ పుస్తకం మీద ఆయన ఫోటో ఎందుకమ్మా, నువ్వన్నా చెప్పు తల్లి అని భారతిని అడిగిన దీంట్లో మొన్నటి ఓటమికి కారణమైనటువంటి ఈ చట్టాన్ని మరి రద్దు చేసే క్రమంలో మళ్ళా జగన్మోహన్ రెడ్డి కనుక అడ్డుకుంటే, శాసన మండలిలో తనకున్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని, ఆయన తనకున్నటువంటి బలాన్ని అడ్డం పెట్టుకుని కనుక అడ్డుకుంటే అది ఆత్మహత్య సదృశ్యం అవుతుంది, సూయిసైడల్ ఎఫెక్ట్ అవుతుంది.
ఆయన ఫోటో ఎందుకు? అవును.
ఎందుకంటే ఇప్పటికే అసెంబ్లీలో దెబ్బతిన్నాడు, 11కు పరిమితమయ్యాడు. 151 నుంచి 11కు వచ్చిన జగన్మోహన్ రెడ్డి రేపొద్దున అక్కడ ఉన్న 38 కాస్త 3 అవుతాయి.
అవును.
ఎందుకంటే అది మారుతూ ఉంటుంది.
అవును.
శాసన మండలిలో బలం బలం కాదు, అది కొద్ది కాలం మాత్రమే ఉంటుంది. మళ్ళా 2 years అవగానే 1/3 ఖాళీ అవుతుంది. 1/3 ఖాళీ అయితే మళ్ళీ తెలుగుదేశం సభ్యులు పెరుగుతారు. అది తాత్కాలికమే తప్ప అది శాశ్వతంగా చూడకూడదు అనమాట. రైతులు దీనిపైన ఆందోళనగా ఉన్నారు. వాళ్ళకి ముందు ఒక భరోసా కల్పించాలా, ఒక ధీమా ఇవ్వాలా. చంద్రబాబు కూడా ఈరోజు పెడుతున్నటువంటి 5 సంతకాల్లో ఇది రెండో సంతకం అనుకుంటాను.
అవును.
ఒకటేమో మెగా డిఎస్సి, రెండోదేమో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు.
అవును. అవును.
దానిపైన ప్రభుత్వం తీసుకునే ఇది కూడా చూడాలి. కొన్ని సెక్షన్స్నే వాళ్ళు తొలగిస్తారా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో నీతి ఆయోగ్ ఏ సూచనలు చేసింది, నీతి ఆయోగ్ చేసిన సూచనలను కాదని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తెచ్చిన కొన్ని సెక్షన్స్ ఉన్నాయి. వాటిని తొలగిస్తూ మరొక కొత్త చట్టం చేసే అవకాశం ఉంది. అంతే తప్ప సమూలంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్నేమి తొలగించడం జరగదు. దానిలో మార్పులు చేర్పులు జరుగుతాయి. రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో దీనిపైన ఒక చర్చ జరిగే అవకాశం ఉంది. అప్పటి సభలో శాసనసభ్యులు అందరూ కూడా ఈ యాక్ట్ పైన ఎలా స్పందిస్తారో, దానిపైన ప్రభుత్వ తీర్మానం ఎలా ఉంటుందో, అసెంబ్లీ ఏ తీర్మానం చేస్తుందో చూడాలి.
సార్, ఇక్కడ మరొక ప్రశ్న ఏంటి అంటే శాసన మండలిలో అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కేవలం 11 మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. అంటే ప్రతిపక్ష హోదాని పొందే అర్హత కూడా ఇంకా ఆయనకి రాలేదు. ఈ నేపథ్యంలో ఇటు ఈ ఎమ్మెల్సీల్ని అడ్డు పెట్టుకొని ప్రభుత్వాన్ని అడ్డుకోగలరా ప్రతి విషయంలోనూ? లేదంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ప్రకారం ఎమ్మెల్సీలు కూడా కొంతమంది టీడీపీలోకి వచ్చేసే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
రెండోదే కరెక్ట్ కదా, ఎందుకంటే మొదటిది ఎప్పుడు కరెక్ట్ కావట్లేదు కాబట్టి రెండోది బాగా కరెక్ట్ అయిపోతుంది. అధికారం వైపు దూకుతున్నారు.
అవును.
ప్రతిపక్షంలో ఉండి పార్టీని కాపాడుకుందామన్న సత్తా, ఆ ధీమా, భవిష్యత్తు పైన భరోసా ప్రతినిధుల్లో కొరవడతాను. ఎందుకు ఇప్పుడు నేనున్నాను ఎమ్మెల్సీగా, అక్కడ ప్రభుత్వం తెలుగుదేశం ఉంది కాబట్టి ఈ జెండా పీకేద్దాం, ఆ జెండా ఎత్తుదాం, మనకు కావాల్సినటువంటి నిధులు తెచ్చుకుందాం, పనులు చేసుకుందామనే ఒక స్వార్థ చింతన ఎప్పుడైతే ప్రతినిధుల్లో వచ్చిందో నీకు పార్టీకి లాయల్టీ తగ్గింది. సెల్ఫ్ లాయల్టీయే తప్ప ఏం జరుగుతోంది, ఇది నా పార్టీ, నేను ప్రతిపక్షంలో ఉన్నా నా పార్టీ జెండా మోస్తాను అనేటటువంటి దృక్పథం వీళ్ళలో లేదు. జనరల్గానే రేపొద్దున నిలువుగా చీలిపోయే అవకాశం ఉంది. ఏది శాసన మండలిలో వైఎస్ఆర్సిపి పక్షం బద్దలయ్యే అవకాశం ఉంది. దానిలో మరి ఎవరు తిరుగుబాటు చేస్తారో వాళ్ళు తెలుగుదేశం పార్టీలో సగం మందితో చేరిపోయే అవకాశం ఉందన్నమాట.
Right. Thank you so much sir.
నమస్తే.